ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రకం వచ్చేసి ఆమ్రపాలి, ఢిల్లీలోని పూసా యూనివర్సిటీ వాళ్ళు డెవలప్ చేసింది. 1970sలో డెవలప్ చేశారు. ఇది వచ్చేసి మంచి స్వీట్నెస్ ఉంటుంది, మంచి స్వీట్. ఇది మనం మాగబెట్టినది, మాగిన పండు. దీని ఇలా ఉంటుంది మాగిన పండు. దీని స్వీట్ను మనం అబ్జర్వ్ చేయొచ్చు. యాక్చువల్గా దాదాపు 22 నుంచి 25 బ్రిక్స్ వరకు ఉంటుంది దీని స్వీటు. దీంట్లో ఫైబర్ తక్కువ ఉంటుంది, మొత్తం కండనే ఉంటుంది. కట్ ఫ్రూట్ ఇది. మీకు కట్ ఫ్రూటా కాదా అనేది మీకు నేను చూపిస్తాను ఇప్పుడు. మీరు చూడొచ్చు, దీని ఫ్లేవర్ ఫుల్ ఆరెంజ్ కలర్లో ఉంది. దీని అరోమా కూడా excellent aroma, flavour excellent flavour, sweetness కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఆల్రెడీ ప్రీవియస్గా చాలాసార్లు ఈ ఆమ్రపాలి మనం మార్కెట్లో, ఇది లేట్ వెరైటీ యాక్చువల్గా మార్కెట్లోకి వచ్చేలోపు మనకు మందు పెట్టి మాగబెట్టడం వల్ల ఆ కాయ టేస్ట్నే కోల్పోతుంది. యాక్చువల్గా ఇది న్యాచురల్గా మనం వరిగడ్డలో మాగబెట్టడం వల్ల కాయ ఇంత కలరు, ఇంత అట్రాక్షన్ వచ్చింది. దీని ఫ్లేవర్ కూడా మనం టేస్ట్ చేసి చెప్తాం ఇప్పుడు. హై స్వీట్నెస్ బాగుంది, ఎక్సలెంట్ వెరైటీ, మంచి కమర్షియల్ వెరైటీ. మీరు ఒక చెట్టుకు, యాక్చువల్గా ఇది చిన్న చెట్టు, మీరు ఆమ్రపాలి ఇంకా చాలా పెద్ద చెట్లు ఉన్నాయి మన దగ్గర. పెద్ద చెట్లకు చూస్తే కనీసం అంటే దాదాపు ఒక చెట్టుకు 200 నుంచి 300 కాయలు కాసాయి. ఇది ఫస్ట్ కాపు నాకు యాక్చువల్గా, ఇది ఫస్ట్ కాపు. ఒక చెట్టుకు 300 కాయలు అంటే మీరే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎంత దిగుబడి వస్తుందో దీనికి. రైతు దీన్ని మంచి కమర్షియల్గా వేసుకోవచ్చు, మంచి ఈల్డింగ్ ఉంది, ఫ్రూట్ క్వాలిటీ ఉంది, ప్లస్ టేస్ట్ ఎక్సలెంట్ ఉంది, అండ్ కీపింగ్ క్వాలిటీ కూడా బాగుంది. యాక్చువల్గా ఈ ఫ్రూట్ మనకు మాగి ఇప్పటికి 5 డేస్ అయింది. ఈ ఫ్రూట్ ఇప్పుడు మెత్తబడుతుంది 5 డేస్ తర్వాత. అంతవరకు మనం కీపింగ్ క్వాలిటీ ఉంది, ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, మంచి ఈల్డింగ్ ఉంది. ఇది నేను చెప్పదలుచుకుంది అనుభవపూర్వకంగా. ఈ pradyumna farms మాత్రమే లభ్యమయ్యే ఏకైక fruit Eldon fruit, Eldon mango. ఇది వచ్చేసి బ్రెజిల్ రకం. దీన్నే ఢిల్లీ వాళ్ళు కూడా మోడిఫై చేసి అదే సీడ్లింగ్ యూజ్ చేసి డెవలప్ చేసింది పూసా సూర్య వెరైటీ. అది పూసా సూర్య కూడా ఉంది మన దగ్గర, ఎల్డన్ కూడా ఉంది. ఇందులో మెయిన్ వచ్చేసి మనకు <clears throat> Eldon fruit మంచి రెడ్ కలర్ వస్తుంది. ఇందాక మీరు చూసినట్టు ఇది మాగే కొద్దీ కలర్ మారుతూ ఉంటుంది.
ఏదైనా సరే ఒక ఫ్రూట్ కలర్ అనేది సన్లైట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సన్లైట్ ఎక్కడైతే ఎక్స్పోజ్ అవుతుందో ఫ్రూట్ మీద అక్కడ మన కలర్ అనేది చేంజ్ అవుతుంది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇటు సైడ్ సన్లైట్ పడుతుంది కాబట్టి రెడ్ కలర్లో రెడ్ బ్లష్ వచ్చింది. ఇటు సైడ్ సన్లైట్ లేదు కాబట్టి గ్రీన్ కలర్ ఉంది. ఇంకా మీరు లోపల అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ అసలు సన్లైటే పడదు కాబట్టి పూర్తిగా గ్రీన్ కలర్ ఉంది. సేమ్ థింగ్ ఇట్లాంటి రెడ్ కలర్ వచ్చే మ్యాంగోస్ మన ఫామ్లో చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఏంటిదంటే ప్రజెంట్ ట్రెండింగ్లో రెడ్ కలర్ వచ్చే మ్యాంగో అంతా మియాజాకి మ్యాంగోగా ప్రాచుర్యంలోకి తీస్తున్నారు. వివిధ యూట్యూబ్ ఛానల్ కానివ్వండి, ప్రముఖ ఛానల్ కానివ్వండి, ప్రతి రెడ్ మ్యాంగోను ఏ విధంగా ట్రీట్ చేస్తున్నారంటే మియాజాకి 3 లక్షల మ్యాంగోస్ అంటే ఇది ఒక హైప్ క్రియేట్ చేస్తున్నారు అనమాట పబ్లిక్లో. సో దీనివల్ల తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఎర్ర మ్యాంగో మియాజాకి కాదు. మియాజాకి అంటూ దానికి కొన్ని ప్రతి మ్యాంగోకు కొన్ని పారామీటర్స్ ఉంటాయి. ఆ పారామీటర్స్ ఏంటిదంటే మియాజాకి అనేది ఓవెల్ షేప్లో ఉంటుంది. ఇప్పుడు నేను దీన్ని మియాజాకి అనొచ్చు, ఎల్డన్ అనే పేరు ఎవరికి తెలియదు బేసిక్గా, బట్ దీని ఒరిజినల్ నేమ్ ఎల్డన్. మియాజాకి అనేది కూడా ఇలానే ఉంటుంది, ఓవెల్ షేప్లో ఉంటుంది. దాని మీద మనకు ఎల్లోయిస్గా డాట్స్ వస్తాయన్నమాట. దాని అరోమా డిఫరెంట్గా ఉంటుంది. అది కూడా ఎక్కడ మియాజాకి అనేది అదేమో కొత్త వెరైటీ కూడా కాదు. బేసిక్గా చెప్పాలంటే మియాజాకి అనేది ఇర్విన్ ఫ్లోరిడా వెరైటీ. ఇర్విన్ అనేది ఒక ఫ్లోరిడా రకము. ఫ్లోరిడా అనేది యూఎస్లో ఉంటుంది. ఆ రకాన్ని మియాజాకి అనేది జపాన్లో ఒక టౌన్, మియాజాకి టౌన్. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు మియాజాకి టౌన్. ఆ ఇర్విన్ ప్లాంటీన్ను అక్కడ తీసుకువెళ్ళి 1980లో అక్కడ సియాచి అనే ఒక పర్సన్ అక్కడ ఆ సీడ్లింగ్ నాటి దాని నుంచి ఫస్ట్ ఫ్రూట్ను తీయడం జరిగింది. ఆ తర్వాత అక్కడ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు 1988లో వాటిని సెలెక్షన్ చేసి మియాజాకిని ఒక కమర్షియల్గా తీసుకురావడం జరిగింది. అక్కడ జపాన్లో ఒక మియాజాకి ఫ్రూట్, ఈ ఫ్రూట్ను పండించడానికి దాదాపుగా $50 ఖర్చు పెడతారు వాళ్ళు. అంటే ఇప్పుడు మనం ఒక ఫ్రూట్ పండించాలంటే మనం $50 ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు ఇక్కడ, ఎందుకంటే మన క్లైమేట్ సూటబుల్ కాబట్టి మనం ఇక్కడ చెట్టు వేసేసి ఇట్లా వదిలేసినా మనకు మ్యాంగో ఫ్రూట్స్ వచ్చేస్తుంది ఈల్డింగ్, ఎందుకంటే మనకు సూటబుల్ కాబట్టి. ఎక్కడైతే సూటబుల్ కాని ప్రాంతంలో మనం పెంచాలంటే దానికి తగ్గట్టు పారామీటర్స్ మనం మెయింటైన్ చేయాలి. అక్కడ టెంపరేచర్ కానివ్వండి, అక్కడ ఉండే వాతావరణ పరిస్థితులు కానివ్వండి, అక్కడ ఉండే సాయిల్ గురించి కానీ ప్రతిదీ ఒక మొక్క ఎదగడానికి అవసరమే. కాబట్టి జపాన్లో వాళ్ళు గ్రీన్ హౌస్లలో, that is the cold country, అది కూడా ఇప్పుడు ఈ మియాజాకి టౌన్ అనేది జపాన్లో సదరన్ ప్రావిన్స్లో ఉంటుంది. అంటే సదరన్ ప్రావిన్స్ అంటే మన కర్కట రేఖకు దగ్గరలో ఉంటుంది. నార్త్ ప్రావిన్స్లో అసలు పండించలేరు జపాన్లో కూడా, ఈ సదరన్ ప్రావిన్స్లోనే పండిస్తున్నారు. అది కూడా గ్రీన్ హౌస్ నెట్ వేసేసి దాంట్లో ఈ టెంపరేచర్ మ్యాంగోకు ఎంత టెంపరేచరు, దాదాపు 30 డిగ్రీల టెంపరేచర్ను మెయింటైన్ 30, 30 పైన 40 వరకు వచ్చేలాగా చూసుకొని పెంచితేనే అవుతుంది. తర్వాత ఇంకోటి ఏంటిదంటే వాళ్ళు మనలాగా <clears throat> ఇలా పెద్ద పెద్ద చెట్లు ఇంకా పెద్ద చెట్టు 20 years 30 years పెద్ద చెట్లు బెటరు. జస్ట్ వాళ్ళ దగ్గర చెట్టు 4 feet 5 feet వరకే ఉంటుంది. ఆ 5 ఫీట్కు ఒక్క ఫ్రూటు దాదాపుగా ఆ 5 ఫీట్ ఉండే ట్రీకి ఇట్లా నేలలో పెంచరు వాళ్ళు, జస్ట్ చిన్న చిన్న టబ్బులలో వాటిలోనే పెంచుతారు. ఒక చెట్టుకు దాదాపు 5 ఫ్రూట్స్ మాత్రమే వాళ్ళు మెయింటైన్ చేస్తారు. ఈ మెయింటైన్ చేయడం కూడా ఆ గ్రీన్ హౌస్లో పెట్టినప్పుడు కలర్ రాదు కదా అని ఒక డౌట్ రావాలి. ఎందుకంటే సన్లైట్ తగిలితేనే కలర్ వస్తుంది. కానీ వాటికి కలర్ ఎలా వస్తుందంటే ఆ సన్లైట్ పడేలాగా వాళ్ళు మిర్రర్స్ ఎక్స్పోజ్ చేస్తారు. సూర్యరశ్మికి మిర్రర్ని ఎక్స్పోజ్ చేసి కాయ మీద సన్లైట్ పడేలాగా ట్రీట్ చేస్తారు. అప్పుడు ఆ కాయకు రెడ్ కలర్ వస్తుందన్నమాట. దీన్నే అక్కడ ఎగ్ ఆఫ్ సన్ అంటారు. ఎగ్ ఆఫ్ సన్ అంటారు అనమాట. అంటే సన్లైట్ నుంచి అది అంత రెడ్ బ్లస్గా వస్తుంది కాబట్టి ఎగ్ ఆఫ్ సన్ అంటారు. దీన్ని కూడా 350 గ్రాములు వచ్చినప్పుడే దాన్ని వేలంపాటకు తీసుకెళ్తారు. దాన్ని మినిమం వెయిట్ 350 గ్రాములు కంపల్సరీ రావాలి ఫ్రూట్ వెయిట్. అలా ఇప్పటి వరకు ఆ మియాజాకి టౌన్లో పండించే పంటల్లో ఈ ఇర్విన్ రకం ఎక్కువ పండిస్తారు. ఇలాంటి వాటిని కూడా ఎక్కువ అక్కడ ఉన్న రాజు ఫ్యామిలీస్ వాళ్ళే వేలంపాటలో దీన్ని పొందుతారనమాట. 2 ఫ్రూట్స్ వచ్చేసి పేర్ ఒక జత అక్కడ వచ్చేసి ఇంతవరకు హిస్టారికల్గా హైయెస్ట్ రేట్ పలికింది $4,000. అది అక్కడ $4,000 అంతే. దాన్ని మన దేశంలో కన్వర్ట్ చేసి అది 3 లక్షలు ఉంటుంది, 4 లక్షలు ఉంటుంది అనేసి హైప్ క్రియేట్ చేసి ఈ దాన్ని ఏ విధంగా నాశనం చేయాలో ఆ విధంగా నాశనం చేస్తున్నారు అనమాట రైతుల్ని. ఇది మియాజాకి అని, అది మియాజాకి అని. ఏ దేశంలో ఉండేది ఆ దేశం రేటే అంతే. మన దేశంలో 5,000 అంటే 5,000 అంతే. మన దేశంలో ఒక రైతు మా టన్నులు టన్నులు దిగుబడి తీస్తాడు. అక్కడ టన్నులు టన్నులు ఎవరు దిగుబడి చేయరు. దాదాపుగా మహా అంటే ఒక చెట్టుకు 3 కాయలు అంటే ఎన్నో మహా అంటే ఒక 100 చెట్లు పెట్టుకుని 3000 కాయలు అంతే. ఒక్కోటి 300 గ్రాములు వెయిట్, అంతకు మించి రాదు వాళ్ళకి దిగుబడి కూడా. కాబట్టి మన దేశాన్ని ఆ దేశంతో కంపేర్ చేయడము, ఇది ఇంత రేటు ఉంది నేను ఇంత రేటుకే అమ్ముతాను అనే కాన్సెప్ట్ అనేది అది బేస్లెస్ కాన్సెప్ట్. సో రైతులు కూడా చెప్పేది ఏంటంటే ఎవరైనా మ్యాక్సిమం ఇప్పుడు కొనాలని టేస్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే బిలో 500 వరకు పెట్టుకునే కెపాసిటీ ఉంటే పెట్టుకోవచ్చు. అంతకు మించి దాన్ని రేటు పెట్టాలనే కాన్సెప్ట్ కూడా మూర్ఖత్వమే అవుతుంది. మామిడి ఫ్రూట్ అంటే చిన్న కాయ అన్నప్పుడు ఒగరు ఉంటుంది, కొద్దిగా ముదిరినప్పుడు కాయ పులుపు వస్తుంది, మాగిన తర్వాత స్వీట్ వస్తుంది. ఇది ఏ మామిడికైనా ఇదే ప్రిన్సిపల్. ఇంతకు మించి ఏ మామిడిలో స్పెషల్గా ప్రిన్సిపల్స్ ఏమి ఉండవు. దీంట్లో ఏదైనా సరే వాల్యూ యాడెడ్ ఏదైనా ఉందంటే భూమికి మనం ఇచ్చే ఫర్టిగేషన్తో మిళితమై ఉంటుంది. ఒకటి మన ఆవు పేడ, పంచగవ్య ఇలాంటివి వేయడం వల్ల మనకు కూడా అంతే హెల్తీ ఫుడ్ ఇస్తుంది. లేదు కెమికల్ పోయి నువ్వు మోనోక్రోటోపాస్ ఇంకా వేరే వేరే కెమికల్ ఏదైనా ఇచ్చే అదే దీంట్లోకి వస్తుంది. అంత తప్ప దీంట్లో ఎక్స్ట్రాగా వేరేది ఏది ఉండదు. Vitamin A, vitamin C, vitamin K ఇవే ఉంటాయి ఏ మ్యాంగోలో అయినా సరే. ఆ మియాజాకిలో ఏ కొత్తగా వచ్చి ఒకడేమో యాంటీ ఆక్సిడెంట్ అంటాడు, ఒకడేమో ఇంకోటి ఇంకోటి అంటాడు. అంటే ఎవరికి వాడు కల్పించి చెప్పడం ఎక్కువైపోయింది అనమాట. దీన్ని నమ్మి తీసుకునే రైతులు కూడా ఎక్కువైపోయారు అనమాట. కాబట్టి దీన్ని ఎటువంటి పరిస్థితులు నమ్మాల్సిన అవసరం లేదు. క్లియర్ కట్గా మ్యాంగో ఇండియాలో వండిన మ్యాంగో అయినా అదే ఉంటుంది, జపాన్లో వండిన మ్యాంగోలు అయినా అదే ఉంటుంది. దీంట్లో ప్రోటీన్ వాల్యూ కానీ విటమిన్ వాల్యూ కానీ ఏది మారదు. ఎక్కడ పండించినా వాళ్ళు ఇచ్చే ఫర్టిగేషన్ బట్టి అటు ఇటు జస్ట్ కొద్దిగా డిఫరెన్స్ అనిపిస్తుంది కానీ టేస్ట్లో డిఫరెంట్ ఉంటుంది, స్వీట్నెస్లో డిఫరెంట్ ఉండొచ్చు తప్ప ఇంకోటి వేరేది ఏది మారదు. నేను తెలుసుకున్న వరకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఒక రైతుగా నేను చెప్పడం వేరుంటుంది, ఒక ఉద్యానవన శాఖ అధికారి చెప్పడం వేరుంటుంది. ఇప్పుడు నేను తీసుకొచ్చి దీన్ని మియాజాకి అంటే ఉద్యానవన శాఖ అధికారి కూడా నమ్మాల్సిన అవసరం లేదు. దాన్ని మనం సర్టిఫై చేయాలి, అప్రూవ్ చేసుకోవాలి, అప్పుడే రైతులు దాన్ని సజెస్ట్ చేయాలి ఎలా ఉందనేసి. అప్పుడు ఆ ఆఫీసర్ల మాటనే రైతులు వింటారు. కాబట్టి రైతులకు ఈ విధమైన అవగాహన కల్పిస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. దాన్ని మియాజాకి అనడం కంటే ఇర్విన్ అనడం ఉత్తమమైన పని బేసిక్గా. ఎందుకంటే దాని breed Irwin breed Florida variety, Irwin కూడా ఫ్లోరిడా వెరైటీ. దాన్ని మియాజాకి టౌన్లో పెంచుతున్నారు కాబట్టి మియాజాకి అంటాం అంతే. ఇప్పుడు మనం బంగినపల్లి మామిడి పండు ఉంది, దాని పేరు ఒరిజినల్ బంగినపల్లి, కానీ అది ఫేమస్ అయింది ఎక్కడ? ఉలవపాడు దగ్గర ఉలవపాడు మ్యాంగో అంటారు. ఉలవపాడు మ్యాంగో అనేది ఆ ఊరి పేరు మీద ఉలవపాడు మ్యాంగో అంటారు. కానీ అక్కడ పండించే మామిడి ఏంటంటే బంగినపల్లి, అంటే దాని పేరు బంగినపల్లి, కానీ ఆ ఊరి పేరు మీద దాన్ని ఉలవపాడు మ్యాంగో అని అక్కడ పిలుస్తున్నారు. నూజివీడు రసాలు అంటాం. నూజివీడులో పండే రసం ఏంటి రసం? చిన్న రసం, కానీ అక్కడ పేరు వల్ల అది నూజివీడు రసం అయింది. తర్వాత రత్నగిరి ఆల్ఫాన్సో అంటాం. ఎందుకు దాని బ్రీడ్ ఏంది ఆల్ఫాన్సో, కానీ రత్నగిరి పేరు ఎందుకు వచ్చింది? రత్నగిరిలో అది పాపులర్ అయింది కాబట్టి. ఇప్పుడు సేమ్ దీని పేరు ఇర్విను, కానీ ఆ మియాజాకి పోయి తీసుకుపోవడం వల్ల మియాజాకి టౌన్లో పాపులర్ అయింది కాబట్టి దాన్ని మియాజాకి మ్యాంగో అని పిలుస్తున్నాం. ఇంతే డిఫరెన్స్, ఇంతకు మించి దాంట్లో వేరే డిఫరెన్స్ ఏమీ లేదు. కాబట్టి ఈ మ్యాంగో దిగుబడి ఇర్విను మంచి దిగుబడి ఇస్తుంది చెట్టుకు కూడా. కాబట్టి చెట్టుకి ఎక్కువ దిగుబడి ఈల్డింగ్ వస్తుంది. అంటే మన ఆమ్రపాలి ఎలా అయితే చెట్టు నిండా కాయలు వస్తుందో ఇర్విన్ కూడా అలానే ఇస్తుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ కాయలన్నీ తెంపేసి దాదాపు ఒక 10 కాయలు అలా పెట్టుకున్నప్పుడు మంచి సైజు వస్తుంది, మంచి క్వాలిటీ ఫ్రూట్ వస్తుంది. కాబట్టి దాన్ని వేలంపాటకు తీసుకెళ్తారనమాట. కాబట్టి ఇవి మహా అంటే మన దగ్గర రేటు పెట్టుకుంటే 500 రూపాయలు నేను మ్యాక్సిమం అనుకుంటున్నా, అంతకంటే ఎక్కువ పెట్టాల్సిన అవసరం కూడా లేదు ఆ ఫ్రూట్కి. Thank you.